గొబ్బియలో శ్రద్ధానాదానర్థమేదో సాంగముగా చెప్పవే గొబ్బియలో.
గొబ్బియలో శ్రద్ధ నా గురు బోధామృతము సారమూత నరయుటే గొబ్బియలో.
శ్రద్ధ అనగానేమి? దాని అర్థమేమిటి గురుదేవా?
శిష్య, శ్రద్ధ లేకుంటే సంసారం చేయలేం. శ్రద్ధ లేకుంటే భార్యా బిడ్డలను చాకలేం. శ్రద్ధ లేకుంటే వ్యాపారం, వ్యవసాయం అసలు ఒకటేమిటి ఏదీ చేయలేం. శ్రద్ధ ఉన్నది అన్నిటి మీద. శ్రద్ధ ఎంతవరకు పనిచేస్తుందంటే మనకు ఆహారం కోసం, శరీర పోషణ కోసం, ఆరోగ్యం కోసం, పేరు ప్రతిష్టల కోసం పనిచేస్తుంది. నేను చెప్పే శ్రద్ధ ఏదైతే ఉన్నదో అది కృష్ణ పరమాత్ముని అర్జునుడు గతంలో అడిగాడు. ఏమని? బావా, నాకు జ్ఞానం కలగాలంటే అంతకుముందు ఏముందో అని అడిగాడు. ఒక్క మాటలో తేల్చి చెప్పాడు కృష్ణుడు. ఏం చెప్పాడంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. అర్జునా, నీకు నిజమైన జ్ఞానం కలగాలంటే నీ దగ్గర ఒక వస్తువు ఉండాలి. అది ఏంటంటే అది శ్రద్ధ. అది ప్రకృతి రూపంలో కాదు, పారమార్థిక చింత కలిగి ఉండడమే శ్రద్ధ. అది నాకు అవగాహన కాలేదు, పెద్దలు చెప్పినటువంటి విషయాలు నాకు బోధపడటం లేదు, అది ఎప్పుడు మనకు రహస్యం తెలుస్తుందా, ఆ పరమరహస్యం ఎప్పుడు అందుకుంటాం, ఆ దైవరహస్యాన్ని ఎప్పుడు మనం దర్శిస్తాం, మనం ఎప్పుడు తరిస్తాం అనే దాని మీద శ్రద్ధ ఉండాలని. ప్రకృతి మీద ఉండే శ్రద్ధ శ్రద్ధ అనిపించుకోదు, అంతవరకే దాని పరిమితి. శ్రద్ధ అనేది ఒక పాల పాత్ర లాంటిది, అనగా ఒక పాలకుండ అనుకోండి. పాలకుండ పగిలిపోయిందనుకో, ఆ రోజు పాలు లేవు, ఇంట్లో కాఫీ లేదు, టీ లేవు, మజ్జిగ లేవు, పెరుగు లేదు, వెన్న లేదు, నెయ్యి లేదు. అంటే లేనిది ఒక పాల పాత్రలో పాలు మాత్రమే లేనట్లయితే, పాలు లేకుండా పోయిన కారణంగా ఇవేవీ మన దగ్గర లేకుండా పోయాయి. తద్విధానంగానే శ్రద్ధ నీలో లేదు పో, పరమార్థం మీద శ్రద్ధ లేదు పో, నా వాక్యం మీద నీకు శ్రద్ధ లేదు పో, నీ బ్రతుకు లేదు, జ్ఞానం లేదు, వైరాగ్యం లేదు, నీ సాధన లేదు, నీ మంచితనం లేదు, చివరకు అసలు మానవత్వమే లేదు, చివరకు అధోగతి పాలవుతావు. కాబట్టి నీకు శ్రద్ధ ఉన్నది, బాగానే ఉన్నది, అది ప్రకృతి రూపంలో ఉన్నది, అది నీకు శరీర పోషణ వరకు పనిచేస్తుంది, పేరు ప్రతిష్టల వరకు, ఆరోగ్యం వరకు ఈ మూటికే పనిచేస్తుంది. కానీ మోక్షానికి మాత్రం అది పనిచెయ్యదు. ఈ గురువాక్యం మీద శ్రద్ధ కలిగి గురువు చెప్పినటువంటి రహస్యాన్ని తెలుసుకుని జన్మరహితాన్ని చేసుకోవాలని శ్రద్ధ కలిగి ఉండటమే నిజమైనటువంటి శ్రద్ధ.